కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ శ్లాబులను ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి తగ్గించనున్న నేపథ్యంలో వ్యవసాయ రంగం పురోగతికి మార్గం సుగమం అవుతోంది. ప్రభుత్వ నిర్ణయంతో వ్యవసాయ పరికరాల ధరలు తగ్గనున్నాయి. దీంతో రైతులకు ప్రయోజనం కలగనుంది. అలాగే పాల ఉత్పత్తులపై జీఎస్టీ తగ్గింపు శ్వేత విప్లవానికి మరింత ఊతమిస్తోందని నిపుణులు చెబుతున్నారు. పురుగు మందులపై జీఎస్టీ తగ్గింపు నిర్ణయంతో రైతులకు కూడా లబ్ధి చేకూరనుంది. మరిన్ని వివరాలు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణలు దేశంలోని వ్యవసాయం, పాడి పరిశ్రమల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురానున్నాయి. జీఎస్టీ సంస్కరణల ప్రభావం చిన్న మధ్యతరహా రైతులపై స్పష్టంగా కనిపిస్తుంది. ట్రాక్టర్లు, వ్యవసాయ యంత్రాలు, సౌరశక్తి పరికరాలపై జీఎస్టీ తగ్గించడం వల్ల సాగు ఖర్చులు తగ్గి రైతులకు లాభాలు పెరుగుతాయి. అలాగే జీవాధారిత క్రిమి సంహారకాలు, సూక్ష్మ పోషకాలపై జీఎస్టీ తగ్గింపు నిర్ణయంతో రైతులకు ప్రయోజనం కలగనుంది. రసాయన ఎరువుల నుంచి బయో ఎరువుల వైపు రైతులు మొగ్గు చూపేందుకు ఈ నిర్ణయం ప్రోత్సహిస్తుంది. పాలు, జున్నుపై జీఎస్టీని పూర్తిగా తొలగించడంతో సాధారణ ప్రజలతో పాటు రైతులు, పశు సంరక్షకులు, పాల ఉత్పత్తిదారులకు కూడా ప్రయోజనం చేకూరుతుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పది కోట్లకు పైగా పాడి రైతులకు ప్రత్యక్ష ప్రయోజనం చేకూరుస్తుందని, సహకార రంగాన్ని బలోపేతం చేస్తుందని సహకార మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ రేట్ల తగ్గింపు వ్యవసాయ, పాడి రైతులకు ఆర్థిక ఊరటను అందిస్తుంది. ఉత్పత్తి ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. పాడి రైతులకు పాలు, పన్నీరుపై జీఎస్టీ మినహాయింపులు, ప్రాసెసింగ్ సామగ్రిపై తగ్గిన రేట్లు లాభదాయకతను మెరుగుపరుస్తాయని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ తగ్గింపులు వ్యక్తిగత రైతులతో పాటు సహకార సంస్థలకు కూడా ఆర్థిక ప్రయోజనాన్ని అందిస్తాయి. పాడి ఉత్పత్తుల ఉత్పాదకతను పెంచడంలో, మార్కెట్లో పోటీతత్వాన్ని నిలబెట్టడంలో ఈ చర్యలు సహాయపడతాయి. పద్దెనిమిది వందల సీసీ కంటే తక్కువ సామర్థ్యం కలిగిన ట్రాక్టర్లపై జీఎస్టీ ఐదు శాతానికి తగ్గించడంతో వాటి ధర తగ్గుతుంది. దీంతో చిన్న మధ్య తరహా రైతులు కూడా యాంత్రీకరణను సులభంగా పొందగలుగుతారు. దీని ద్వారా సమయం ఆదా అవుతుంది, శ్రమ ఖర్చులు తగ్గుతాయి, ఉత్పాదకత పెరుగుతుంది. అలాగే టైర్లు, ట్యూబులు, హైడ్రాలిక్ పంపులు సహా ట్రాక్టర్ విడిభాగాలపై జీఎస్టీ పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడంతో రైతులకు నిర్వహణ ఖర్చులు కూడా ఆదా అవుతాయి. జీఎస్టీ సంస్కరణలు సమగ్ర వ్యవసాయాన్ని ప్రోత్సహించడంలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. దీనివల్ల వ్యవసాయ అనుబంధ రంగాలైన పశు సంవర్ధకం, తేనెటీగల పెంపకం, మత్స్య సంపద, కోళ్ల పెంపకంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. బీడీ ఆకులపై జీఎస్టీ ధరలు తగ్గించడంతో గిరిజనుల జీవనోపాధి మరింత మెరుగవుతుంది. వాణిజ్య సరుకు రవాణా వాహనాలపై పన్ను తగ్గించడంతో వ్యవసాయ ఉత్పత్తుల రవాణా ఖర్చు తగ్గి రైతులకు మరింత లాభం చేకూరుతుంది. మొత్తంగా ఈ జీఎస్టీ రేట్ల తగ్గింపు వ్యవసాయ, పాడి రంగాల్లో సానుకూల మార్పులను తీసుకొస్తుంది. రైతులకు ఆర్థిక ఊరట, సహకార సంస్థలకు బలం, వినియోగదారులకు సరసమైన ధరలు అందించడంలో ఈ చర్యలు కీలక పాత్ర పోషిస్తాయి. ఈ నిర్ణయం దీర్ఘకాలంలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థను, రైతుల జీవనోపాధిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ తగ్గింపులు భారత వ్యవసాయ, పాడి రంగాలకు కొత్త ఊపిరిని అందిస్తాయి. Bureau report, Doordarshan news.